నమస్తే, welcome to A V news. Jangaon జిల్లా జఫర్గఢ్ మండలంలోని తిమ్మంపేట గ్రామానికి చెందిన కుంభోజీ మహేశ్వర కుమారుడు మాధవన్ కు గౌచర్ డిసీజ్ ఒకటవ అనే వ్యాధిగా హైదరాబాద్ నిలోఫర్ మరియు నిమ్స్ హాస్పిటల్ డాక్టర్లు నిర్ధారించారు. ఈ వ్యాధి లక్షలలో ఒకరికి వచ్చే అరుదైన వ్యాధి. ఈ వ్యాధికి ఎటువంటి చికిత్స లేదు. ఈ వ్యాధికి ఎంజైమ్ రీప్లేస్మెంట్ థెరపీ చికిత్స ద్వారా నెలకు రెండు ఇంజెక్షన్స్ వేయవలసి ఉంటుందని డాక్టర్లు చెప్పారు. అలా ఆ ఇంజెక్షన్స్ బాబు జీవితకాలం మొత్తం వేయవలసి ఉంటుందని వారు నిర్ధారించారు. ఇంజెక్షన్ ఖరీదు సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షలుగా వారు చెప్పారు. ఈ వ్యాధికి హైదరాబాద్ రెయిన్బో హాస్పిటల్ డాక్టర్లు ఈ వ్యాధికి మరో శాశ్వత చికిత్స ఒకటి అందుబాటులో ఉందని, దాని పేరు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అని చెప్పారు. ఇటు ట్రీట్మెంట్కు బాబుకు ఇరవై ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుందని డాక్టర్లు చెప్పారు. వీరి ఆర్థిక పరిస్థితి బాగాలేనందున, పేదరికమైనందున మా బాబు చికిత్సకు ఆర్థికంగా మాకు సాయం చేయగలరని దాతలకు కోరుతున్నాం. సెల్ నెంబర్ ఎనిమిది సున్నా సున్నా ఎనిమిది తొమ్మిది ఐదు రెండు మూడు తొమ్మిది తొమ్మిది.